V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
Welcome to iDream. నేను మీ భవ్య. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ డాక్టర్ శ్రీమన్నారాయణ. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే. ఫైన్.
సార్, ఈ బ్లోటింగ్ అనేది అది ఒకవేళ సీరియస్ బ్లోటింగా లేకపోతే జస్ట్ గ్యాస్ అనా, ఇట్లా తెలుసుకోవాలి అని అంటే సిమ్టమ్స్ కానీ ఏమైనా డిఫరెన్స్ ఉంటుందంటారా?
నార్మల్‌గా పేషెంట్ వాళ్ళు బ్లోటింగ్ అనమాట. దాన్ని ఇండైజెషన్ ఫీలింగ్ అని మనకి ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు. సో, మనం ఎవరినైతే పేషెంట్‌ని అసలు ఏంటి మీ ప్రాబ్లమ్ ఎక్స్‌ప్లెయిన్ చేయండి అంటే వాళ్ళు చెప్పేది 1, 2, 3 లాగా ఉంటుంది. ఫస్ట్ థింగ్ ఏంటి అంటే ఫస్ట్ ఆకలి తగ్గుతది. ఓకేనా? ఆకలి తక్కువ ఉంటది. తినబుద్ధి ఏయదు సార్ అని చెప్తారు.
ఓకే.
లైక్ బ్రేక్‌ఫాస్టో, లంచో ఏదో ఒకటి స్కిప్ చేస్తారు. ఎందుకంటే ఆకలి వేయట్లేదు సార్ అంటారనమాట.
అవును, స్టమక్ అంతా టైట్ ఫీలింగ్.
స్టమక్ అంతా టైట్‌నెస్ ఉందని చెప్తారు. సెకండ్ థింగ్ ఏంటంటే కొంచెం తిన్నా కూడా బై ఫోర్స్ కొంచెం తిన్నా కూడా మాకు స్టమక్కు ఫుల్ అనిపిస్తది. సో, ఎక్కువ తినలేకపోతున్నాము. ఇంతకుముందు ఎక్కువ తినేవాళ్ళం. ఇప్పుడు కొంచెం తక్కువ తింటున్నామని చెప్తారు. మూడోది ఏంటంటే ఎప్పుడు చూసినా స్టమక్ ఏదో ప్రెగ్నెన్సీ వచ్చిన స్టమక్ లాగా ఫుల్ గ్యాస్‌తో టైట్‌గా అనిపిస్తదనమాట.
టైట్గా ఉంటుంది.
మొత్తం పొట్టంతా టైట్‌గా అనిపిస్తది. అది కూడా ఏంటంటే పొట్ట మనకి ఎవరైనా చూసిన వాళ్ళు కూడా చెప్పేస్తారు. పొట్ట బాగా ఎక్కువ ఉంది అని గ్యాస్ లాగా అనమాట.
అవునవునవును అవును.
కొంతమందికి ఏంటంటే బాగా నాసియేటింగ్ ఫీలింగ్ వస్తది. వామిటింగ్ అవ్వదు కానీ but nauseating feeling. Very few మెంబర్స్‌కి ఏంటంటే కొంచెం తిన్నా కూడా వామిటింగ్ చేసేసుకుంటే గానీ ఆ ఫీలింగ్ తగ్గదు.
ఓకే.
సో, స్టమక్ ఏంటంటే యాక్సెప్ట్ చేయదు మన ఫుడ్‌ని. వీళ్ళని మనము ఎసిడిటీ ప్రాబ్లమ్ అని చెప్తారు.
ఓకే.
వీళ్ళకి ఏంటంటే ఒక హిస్టరీలో బ్యాక్ తీసుకుంటే వీళ్ళు టైంకి ఫుడ్ తినకపోయిన వాళ్ళు గానీ, నిద్ర లేకపోవడం గానీ, బాగా స్ట్రెస్, యాంగ్జైటీ ఫీలింగ్ ఉండడము, బయట ఫుడ్ ఎక్కువ ప్రిఫర్ చేయటము, ఆల్కహాల్, స్మోకింగ్ చేసిన వాళ్ళు, ఇర్రెగ్యులర్ డైట్ హ్యాబిట్ ఉన్న వాళ్ళకి ఈ ప్రాబ్లమ్ వస్తది.
ఓకే.
ఇదేంటంటే ఒక రోజుతో రాదు యాక్చువల్‌గా. It's a continue process అనమాట.
రైట్.
అంతకుముందు హిస్టరీలో కూడా ఇంతకుముందు ఎప్పుడైనా మీకు ఉందా అని అడుగుతాం యాక్చువల్‌గా. ఉంది అని చెప్తారు. రెగ్యులర్‌గా ఉంటదండి మాకు అని చెప్తారు. రెగ్యులర్‌గా ఇదే కంప్లెయింట్ వస్తుంది. దీన్ని గ్యాస్ ప్రాబ్లమ్ అని చెప్తాం యాక్చువల్లీ.
ఓకే.
అట్లా కాకుండా మనకి గ్యాస్ ప్రాబ్లమ్ అంటే జనరల్‌గా ఎర్లీ మార్నింగ్ అవర్స్‌లో ఎక్కువ ఉంటది యాక్చువల్లీ. మార్నింగ్ లెగవంగానే అన్‌ఈజీనెస్ ఉండటము ఇవి ఎక్కువ ఉంటదనమాట.
అవును.
సెకండ్ కండిషన్ ఏంటంటే హార్ట్ ఇష్యూ. యాక్చువల్‌గా మనకి గ్యాస్ ప్రాబ్లమా, నాన్ గ్యాస్ ప్రాబ్లమా అనేది క్లియర్‌గా డిఫరెన్షియేట్ చేయటము 1 మినిట్‌లో అయితే అయ్యే పని కాదు యాక్చువల్‌గా చెప్పాలంటే.
అవును.
అంటే జనరల్‌గా మాకు క్యాజువాలిటీకి night early morning 4:00, 5:00 వస్తారు కొన్ని పేషెంట్స్.
అవును.
చెప్పే కంప్లెయింట్స్ అన్నీ ఏమో గ్యాస్ కంప్లెయింట్ లాగా అనిపిస్తది. ఆ 1 మినిట్‌లో అది హార్ట్ పేషెంటా, గ్యాస్ పేషెంటా అనేది చెప్పలేము యాక్చువల్‌గా.
అవునవును.
సో, కొంతమంది ఏం చెప్తారంటే మేము గ్యాస్ కంప్లెయింట్‌తో వస్తే మీరు ఎందుకు అడ్మిషన్ అడుగుతున్నారు? ఎందుకు మీరు ఈసీజీ చేపిస్తున్నారు?
ఆ డౌట్ని క్లియర్ చేయటం బెటర్ యాక్చువల్గా ఇప్పుడు.
రైట్ రైట్.
సో హార్ట్ పేషెంట్ ఎలా ఉంటుంది అంటే అతను జనరల్గా 50 to 60 years age group వాళ్ళు ఉంటారు యాక్చువల్లీ. అంటే ఈ రోజుల్లో యంగ్ పీపుల్స్ కూడా వస్తుంది యాక్చువల్గా చెప్పాలంటే.
అవును.
సో వీళ్ళు ఏంటంటే హిస్టరీలో బీపీ కానీ షుగర్ కానీ ఉండి ఉండాలి, కొలెస్ట్రాల్ హై కొలెస్ట్రాల్ లెవెల్స్ వచ్చి ఉండాలి. కొంతమంది ఒబీస్ పేషెంట్స్ వస్తారు, కొంతమంది నాన్ ఒబీస్ ఉంటుంది. ఫ్యామిలీలో హార్ట్ కంప్లైంట్స్ ఉన్న వాళ్ళు ఉంటారు యాక్చువల్గా కొంతమంది. వాళ్ళకి ఏంటంటే ఛాతి మీద ఎవరో ఒకళ్ళు కూర్చున్న ఫీలింగ్ ఉంటుంది అనమాట.
ఓకే.
అంటే ఆ ఫీలింగ్ తన బరువుగా అనిపించడం అనమాట.
బరువుగా అనిపించటమా?
పేషెంట్ ఎక్స్ప్లెయిన్ చేసే విధానం ఇలాగే ఉంటుంది యాక్చువల్గా. ఛాతి మీద ఎవరో కూర్చున్నట్టు ఉంటుంది సార్ అని చెప్పి వర్డ్ చాలామంది హార్ట్ పేషెంట్స్ ఈ వర్డ్ యూజ్ చేసేస్తారు యాక్చువల్.
ఎవరో కూర్చున్న ఫీలింగ్. ఓకే. ఓకే.
లేకపోతే ఎవరో గుండెని పెట్టి మెలిపెట్టేస్తున్న ఫీలింగ్ ఉంది సార్. ఎందుకంటే ఎసిడిటీ కంప్లైంట్ చెప్పే పేషెంట్లు మాట్లాడే విధానము, హార్ట్ పేషెంట్ కంప్లైంట్ చేసే విధానం, మాట్లాడే విధానం డిఫరెంట్ ఉంటుంది.
అవునవునవును.
అంటే ఎగ్జాక్ట్లీ సపరేట్ చేయడం కుదరదు ఎట్లాగో.
అవునవును.
సో ఎవరో ఛాతి మీద బరువుగా అనిపిస్తుంది సార్, గుండె దడదడగా అనిపిస్తుంది, ఆయాసం వస్తుంది నడుస్తుంటే, లేకపోతే ఏదో అయిపోతున్న ఫీలింగ్. ఎసిడిటీ కంప్లైంట్ ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఆ మాట చెప్పరు యాక్చువల్లీ.
అవును. ఇవన్నీ చెప్పారు. జస్ట్ స్టమక్ టైట్‌గా ఉంది.
స్టమక్ టైట్నెస్ ఉందని చెప్తారు, నాసియా అలాగే చెప్తారు, మంటలాగా అనిపిస్తుంది అని చెప్తారు, ఇక్కడ బరువు అనిపిస్తుంది అని చెప్తారు.
అవును. అవునవును. ఆ!
ఈ మామూలుగా మనం చిన్నప్పుడు చూసుకున్నట్టుగా హార్ట్ కంప్లైంట్ అంటే చేతికి రావడము, భుజానికి రావటము అవన్నీ కూడా ఉంటాయి యాక్చువల్లీ.
అవును.
షార్ప్ పెయిన్ అనమాట. లెఫ్ట్ హ్యాండ్ లోవర్ పార్ట్కి, అంటే లోపలికి ఉన్న పార్ట్కి, బయట పార్ట్ కాదు, లోవర్ ఉన్నాను మన యాక్సిల్లా వైపు ఉన్న పార్ట్, ఎస్, ఫింగర్స్ వరకు ఒక కరెంట్ షాక్ కొట్టినట్టు అనిపించడం, అది కూడా చాలా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో అయిపోతుందండి.
ఓకే. అంటే లైక్ ఇక్కడ సైడ్, ఇటు సైడ్ వస్తుంది. ఇటువైపు వస్తుందా? ఓకే.
అంతే తప్పించి మనకి కొంతమంది ఏంటంటే స్పైనల్ కార్డ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఉంటారు అనమాట, లైక్ నెక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళకి కూడా అదే టైప్ ఆఫ్ కంప్లైంట్ వస్తుంది, సేమ్ కంప్లైంట్ వస్తుంది, బరువు ఉన్నట్టు, నెక్స్ట్ అంటే చేతి లాగేస్తున్నట్టు కంప్లైంట్.
సేమ్ బరువు గుండెలు అనిపించడం.
కానీ వాళ్ళకి ఏంటంటే ఎవ్రీ 1 అవర్కో 10 మినిట్స్కో ఎప్పుడో ఒకసారి వస్తుంటుంది.
ఓకే.
హార్ట్ కంప్లైంట్ ఏంటంటే మనకి హార్ట్ అటాక్ ఎట్లా వస్తుంది జనరల్గా ఏంటంటే మన బ్లడ్ సర్క్యులేషన్, హార్ట్కున్న బ్లడ్ సర్క్యులేషన్ హార్ట్కి సప్లై చేయడానికి సరిపోవట్లేదు.
సరే.
సో ఆ పెయిన్ కూడా ఏంటంటే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ వచ్చేసి వెళ్ళిపోతుంది యాక్చువల్లీ.
ఓకే.
సో గుండె దడగా అనిపించడము, పట్టుకున్నట్టు ఎవరో పిసికేస్తున్నట్టు అనిపించడము, ఇవన్నీ కూడా ఏంటంటే మినిట్స్లో ఉంటుంది యాక్చువల్గా.
హార్ట్. ఓకే. ఓకే.
ఆ వాళ్ళకి హార్ట్ కంప్లైంట్ అని చెప్తాము. నెక్స్ట్ అంటే జనరల్గా హ్యూమన్ బీయింగ్స్కి సిక్స్త్ సెన్స్ ఉంటుంది యాక్చువల్, లివింగ్ పార్ట్కి ఎవరికైనా ఏదో అయిపోతుంది, నా ప్రాణానికి ఏదో ప్రాబ్లం అయిపోతుంది, ఈ ఫీలింగ్స్తో వస్తారు.
అవును.
వాళ్ళని మనం హార్ట్ కంప్లైంట్ కింద కన్సిడర్ చేస్తాం, అంతేగాని కాదు.
అవునవును. జస్ట్ అంటే ఆ సిమ్టమ్స్‌ని బట్టి మనం.
ఎర్లీ మార్నింగ్ 4 o'clock సిమ్టమ్స్ని బట్టి వాళ్ళని వీళ్ళకి డివైడ్ చేస్తాం.
అవును.
కానీ కన్ఫర్మ్ చేయాలంటే ఈసీజీ అవుతుంది.
ఓకే.
బట్ ఈసీజీలో ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటేనండి, మనకి హార్ట్ పెయిన్ వచ్చినప్పుడు మాత్రమే ఈసీజీ తీయాలి.
ఓకే.
తీసినప్పుడు మాత్రమే మనకి హార్ట్ అటాక్ ఆ మినిట్లో వచ్చిందో లేదో చెప్పగలిగాం. లేకపోతే హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత కొన్ని సైడ్ ఎఫెక్ట్లు ఉంటాయి ఈసీజీ మీద. దాన్ని బేస్ చేసుకుని ఓకే ఇతనికి హార్ట్ అటాక్ వచ్చి ఉండొచ్చు అని చెప్పొచ్చు.
చాలామంది ఏమవుతుంది అంటే, ఎందుకు క్లియర్గా చెప్తున్నామంటే, మన క్యాజువాలిటీకి వస్తారు యాక్చువల్గా. వాళ్ళకి హార్ట్ పెయిన్తో వస్తారు. క్యాజువాలిటీకి వచ్చే టైంకి పెయిన్ తగ్గిపోతుంది.
అవును.
ఆ టైంలో ఈసీజీ చేస్తాము, ఈసీజీ నార్మల్ వస్తుంది. సో వాళ్ళు ఏమంటారంటే, ఈసీజీ నార్మల్ కదా సార్, మేము వెళ్ళిపోతామంటారు యాక్చువల్గా. అట్లా అని కాదు, మనకి టిపికల్గా కంప్లైంట్ వచ్చినప్పుడు ఈసీజీ నార్మల్ వచ్చినా కూడా ఒక 2 అవర్స్ ఆగి మళ్ళీ ఈసీజీ ఒకసారి రివ్యూ చేయించుకుంటే అప్పుడు మనకి ఆ హార్ట్ పెయిన్ వల్ల వచ్చిన సైడ్ ఎఫెక్ట్లు ఈసీజీలో కనిపించేస్తాయి.
ఓకే ఓకే ఓకే.
ఇంకోటి ఏంటంటే వాల్యూస్ బ్లడ్స్ వాల్యూస్ ఉంటాయి, ట్రోపోనిన్ టెస్ట్ అని చెప్తారనమాట. అవి కూడా చేస్తాం యాక్చువల్గా. ఈ ఎమర్జెన్సీలో వచ్చినప్పుడు ఈ రెండు చేస్తాం క్లియర్గా.
ఓకే.
అవి నెగిటివ్ వచ్చినా కూడా పేషెంట్కి క్లాసికల్గా కంప్లైంట్ చెప్పాడు అనుకోండి, కంపల్సరీగా ఒక 3 అవర్స్ అబ్జర్వేషన్ చేసి అంతా బాగుంటే మార్నింగ్ కార్డియాలజిస్ట్ వచ్చింది. అది ఎందుకంటే ఎంత పెద్ద హాస్పిటల్ అయినా మిడ్ నైట్ 4 o'clockకి కార్డియాలజిస్ట్ని ఎక్స్పెక్ట్ చేయలేము యాక్చువల్. ఓపెన్ సీక్రెట్ అది అందరికీ.
అవునవును.
99% హాస్పిటల్స్లో కష్టం ఆ టైంలో రావడం.
అవునవును.
సో ఒక 3 అవర్స్ ఆగి హ్యాపీగా కార్డియాలజిస్ట్కి అన్నీ చెక్ చేయించుకొని 2D echo కూడా చేయించుకొని, 2D echo మనకి స్ట్రక్చర్ ఎలా ఉందో లేదో చెప్తుంది. డౌట్ఫుల్ అనిపిస్తే ఒక యాంజియో చేయించుకుంటే అయిపోతుంది. లేకపోతే ఏమవుతుందంటే అండి, హాస్పిటల్కి వస్తాడు పేషెంట్, ఈసీజీ ఇవన్నీ నార్మల్గానే కదని ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ హార్ట్ పెయిన్తో మళ్ళీ బ్యాక్ వస్తారు.
అవును.
ఆ టైంకి గోల్డెన్ అవర్స్ కంప్లీట్ అయిపోతుంది.
రైట్ రైట్.
ఎందుకంటే వెళ్ళి వచ్చే, ఎందుకంటే హ్యూమన్ ప్రకారం ఏంటి, మన డాక్టర్ దగ్గరికి వెళ్ళాం కదా, ఆయన నార్మల్ అన్నాడు కదా, తగ్గిపోతుందిలే ట్యాబ్లెట్ వేసుకుంటే అని చూస్తే ఇంట్లోనే ఉండిపోతాము, ఫిక్స్ అయిపోతారు.
అనే థాట్‌తో ఇంట్లో ఏమున్నా వాళ్ళకి వాళ్ళే ఫిక్స్ అయిపోతారు.
కొన్నిసార్లు ఏమవుతుంది అంటే మనం ఎస్డిటి ట్యాబ్లెట్ వేసుకున్నా కూడా పెయిన్ తగ్గుతుంది, పెయిన్ మామూలుగా తగ్గుతుంది, మనం ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గిందేమో అనుకుంటాం అనమాట.
Right right.
కొంతమంది ఏంటంటే మనకి సర్వైకల్ నెక్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, ఆర్థరైటిస్ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళకు కూడా మనకి అదే ఫీలింగ్స్ వస్తాయి. అంటే Like chest tightness లాగా ఉండడం.
Okay.
బట్ ఇవన్నీ ఏంటంటే సివియారిటీ స్లోగా స్టార్ట్ అవుతాయి, ఒకేసారి ఎప్పుడు ఉండదు.
ఓకే.
ఓన్లీ హార్ట్ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళకి సడన్గా స్టార్ట్ అవుతుంది అనమాట.
ఓకే.
ఇంకోటి ఏంటంటే చెమట పట్టడం కూడా ఎక్కువ ఉంటుంది యాక్చువల్గా హార్ట్ కంప్లైంట్ ఉన్న వాళ్ళు.
Okay.
కంప్లైంట్లు బేస్ చేసుకొని ఒక సజెషన్ ఇవ్వగలం.
Right right.
Investigations కొంచెం హెల్ప్ చేస్తాయి. బట్ అబ్జర్వ్ చేస్తే పేషెంట్ని ఒక 6 అవర్స్ 3 అవర్స్ అబ్జర్వ్ చేస్తే అది గ్యాస్ నొప్పా లేకపోతే హార్ట్ నొప్పా అనేది మనకి తెలిసిపోతుంది.
Heart నొప్ప అనేది తెలుస్తుంది.
ఇంకోటండి, హార్ట్ ఇష్యూ అయితేనే మనకి పెయిన్ వస్తుంది, ఎంత ఫాస్ట్గా అయితే వస్తుందో అంత ఫాస్ట్గా వెళ్ళిపోతుంది.
అంత ఫాస్ట్‌గా ఎళ్ళిపోతుంది.
గ్యాస్ వాళ్ళకి అంత తొందరగా తగ్గదు.
అవునవును.
సో ఇవన్నీ ఏంటంటే మనకి సజెషన్స్ చెప్పడానికి ఉంటుంది.
రైట్ రైట్.
కన్ఫర్మేషన్ మాత్రం ఈసీజీ, ట్రోపో
సింపుల్ చేంజెస్ ఈ సింప్టమ్స్ ద్వారా అబ్జర్వ్ చేసుకోవచ్చు.
మనం అబ్జర్వ్ చేసుకోవడం అనమాట.
హ్మ్. హ్మ్.
సో బెస్ట్ థింగ్ ఏంటంటే వచ్చాం కాబట్టి ఎట్లాగో ఒక 3-4 అవర్స్ అబ్జర్వేషన్ అయ్యి మళ్ళీ రిపీట్ టెస్టులు చేయించుకొని అందులో ఏది లేకపోతే కార్డియాలజిస్ట్ కన్ఫర్మేషన్ చేసుకొని, లేకపోతే ఎండోస్కోపీ చేయించుకొని వెళ్ళిపోవడం బెటర్ ఆప్షన్ అనమాట.
చేసుకొని అప్పుడు రైట్. రైట్. సో, ప్రాబబ్లీ అసలు గ్యాస్ అనేది మీరు ఇందాకన్నట్టు సింపుల్ సింప్టమ్ తోటి అది వెంటనే పోదు.
సో దీన్ని బేస్ చేసుకొని చేయాల్సి వస్తుంది.
వచ్చిన తర్వాత కొంచెం డెఫినెట్‌లీ మార్నింగ్ ఆర్ నైటో ఒక డే అన్నా ఉంటుంది కనీసం. ఈ హార్ట్ ఇష్యూ అనేది అది ఒకవేళ సీరియసా అని తెలుసుకోవాలంటే మీరు చెప్పిన సింప్టమ్స్ కూడా ఉండే ఛాన్స్ ఉంటుంది.
గ్యాస్ డే అన్నా ఉంటుంది, ఉండే ఛాన్సెస్.
రైట్. సో, సార్ చెప్పిన సింప్టమ్స్ ప్రకారం మనకు అర్థమవుతుంది. అది జస్ట్ గ్యాసా లేకపోతే ఇంకేమైనా సీరియస్ ఇష్యూనా అని తెలుసుకోవాలంటే మీ సింప్టమ్స్‌ని అబ్జర్వ్ చేసుకోవచ్చు. సో, దాన్ని బట్టే మీరు వెంటనే డాక్టర్‌ని కన్సల్ట్ చేయొచ్చు. ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేషన్స్ కోసం కీప్ వాచింగ్ iDream.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause, sir. అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.